గతంలో మీరు ఎందుకు పాపంలో పడిపోయారు చెప్పాలి మీరు నాకు. ఏమన్నా వర్మ గారు అని చెప్పగలరా? రీజన్ చెప్పగలరా? చెప్పలేరు, అవ్వదు. సుభాష్ గారు మీరు చెప్పగలరా? చెప్పలేరు. ఇంకెవరున్నారు? ఏమన్నా ఉషా గారు మీరు చెప్పగలరా? చెప్పలేరు. అంటే గతంలో నేను ఏదైనా పాపంలో పడ్డాను అంటే ఎందుకు పడ్డావు, what is the reason behind that అని అడిగితే we don't have any explanation. మనకు తెలియదండి. ఎందుకు పడతామంటే ఏం చెప్తామండి? అజ్ఞానం చేత పడతాం. ఎందుకు పడ్డాం? అంధకారం వల్ల పడ్డాం. ఎందుకు పడ్డాం? మనకి ఎవరు సరిగా బోధించే వాళ్ళు లేకపోవటం వల్ల పడ్డాం. ఎందుకు పడ్డాం? మనకి నీతి నియమాలు సరిగా అర్థం కాకపోవటం వల్ల పడ్డాం. ఎందుకు ఆ అజ్ఞానంలో ఉన్నావు, ఎందుకు ఆ చీకట్లో ఉన్నావు, ఎందుకు ఆ మాయలో ఉన్నావు, ఎందుకు ఆ మోసంలో ఉన్నావు అని నిన్ను అడిగితే మనం చెప్పే సమాధానం ఒకటే, అప్పటికి నాకు తెలీదు, అప్పటికి నాకు తెలీదు, తెలియక చేసి తిని అని పౌలే అన్నాడు. మనం ఎంతటోళ్ళం, మనం ఎంతటోళ్ళం? ఏమన్నాడు పౌలు? తెలియక అజ్ఞానము వలన, అజ్ఞానము వలన తెలియక చేసి తిని గనుక కనికరింపబడి తిని అన్నాడా లేదా పౌలు భక్తుడు? చెప్పండి, అన్నాడా లేదా? అన్నాడు. అంటే తెలియక చేస్తున్నా మనం చాలా పనులు, తెలిస్తే చేస్తామా? ఏమండి, చిన్నప్పుడు స్లేట్ పెన్సిల్స్ తిన్నారా తినలేదా? తిన్నోళ్ళు చేతులు ఎత్తండి. చిన్నప్పుడు స్లేట్ పెన్సిల్ నోట్లో పెట్టుకు తిన్నానండి అన్నోళ్ళు చేయెత్తాలి, సిగ్గుపడక్కర్లేదు. నేను కూడా తిన్నాను స్లేట్ పెన్సిల్, అది ఆయన కూడా తిన్నాడు. ఇంకెంతమంది తిన్నారు కదా? ఇప్పుడు చిన్నప్పుడు మనందరం స్లేట్ పెన్సిల్ ఎందుకు తిన్నాం? ఇప్పుడు మీకు భోజనం మానిపించేసి కంచం నిండా స్లేట్ పెన్సిల్ పెట్టారనుకోండి, అంటే కనిక ముక్కలు, పలక పుల్లలు అనేవాళ్ళంగా చిన్నప్పుడు, అవి పెట్టారనుకోండి, తింటారా? తింటారా? తినరు. చిన్నప్పుడు వేళ్ళు నోట్లో పెట్టుకునేటోళ్ళమా? ఏది ఇప్పుడు పెట్టుకొని చూస్తాను, పెట్టుకుంటారా? దరిద్రంగా ఉంటుంది. మన పక్కన ఉన్న వాళ్ళే హే చే తే అంటారా అనరా? ఎందుకు ఎద్దులా ఉన్నావు నోట్లో వేళ్ళు పెట్టుకుంటా బుద్ధి లేదా అంటారు కదా. మరి చిన్నపిల్లాడు పెట్టుకుంటే హే తి ఎద్దులా ఉన్నావు అంటామా? అనం. ఎందుకనం? నేను పిల్లవాడనై ఉన్నప్పుడు, పిల్లవాడనై ఉన్నప్పుడు పిల్లవాని వలె ప్రవర్తించి తిని, పిల్లవాని వలె యోచించి తిని, పిల్లవాని చేష్టలు చేసి తిని, ఇప్పుడు పెద్దవాడనై, పౌలు చెప్తున్నాడు కొరింథీ పత్రికలో, ఇప్పుడు పెద్దవాడనై పిల్లవాని చేష్టలు మానివేసి తిని అన్నాడు పౌలు. అంటే దీన్ని మీరు జ్ఞానానికి అజ్ఞానానికి ఈ వచనాన్ని మీరు కంపేర్ చేసుకుంటే, అజ్ఞానంగా ఉన్నప్పుడు మనం చాలా పనులు చేసాం, కానీ ఇప్పుడు ఏమయ్యాం? జ్ఞానవంతులమయ్యాం. జ్ఞానవంతులమయ్యాం కాబట్టి ఆ చిన్ననాటి పనులు, చిల్లర పనులు అన్నీ ఏం చేసాం? మానేసాం. ఇప్పుడు ఆ స్థాయిలో మనం లేము. మన మన ఆలోచన విధానం ఏమైంది?
పెరిగింది, స్థాయి పెరిగింది, మన ఆలోచన స్థాయి పెరిగింది. ఆ స్థాయి పెరిగినప్పుడు మనం తప్పుడు బాటలోకి వెళ్ళాం. ఇప్పుడు యేసు ప్రభు వారు పైన ఉన్నాడు, పరిశుద్ధుడు. మనం కిందున్నాం, ఆయన వల్ల పరిశుద్ధులమయ్యాం. మన ముందున్న వాళ్ళందరూ అపరిశుద్ధులు, చీకట్లో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళని రక్షించి మన దగ్గర తెచ్చుకోవాలి. ఎలా అంటే యేసు ప్రభు వెళ్ళిన బాటలో నిన్నెలా రక్షించాడో ఆయన, నువ్వు కూడా ఇతరులను అలాగే రక్షించాలి. అర్థమైందా నా పాయింట్? రాసి పెట్టుకోండి ఏదైనా పేపర్ మీద. యేసు ప్రభువు నన్ను ఎలా రక్షించాడో నేను ఇతరులను అలాగే రక్షించాలి. Point number one. యేసు ప్రభువు నన్ను ఎలా ప్రేమించాడో నేను ఇతరులను అలాగే ప్రేమించాలి. Point number two. యేసు ప్రభువుకు వ్యతిరేకంగా నేను వెళ్ళటానికి వీలు లేదు. ద్వేషము, దూషణ యేసు ప్రభువు నోటి వెంట రావు. ఆయన సత్యాన్ని మాట్లాడతాడు, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతాడు, కుండ బద్దలు కొట్టినట్టుగా మాట్లాడతాడు, సత్యాన్ని మాట్లాడతాడు, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతాడు. అందుకే మీలో ఎవడు పాపం చేయలేదో వాడు రాయి వేయండి. అమ్మ ఎవ్వరు నీ మీద రాయేయలేదా? ఎవ్వరేయలేదు ప్రభువా, నేను కూడా అయినమ్మా, నువ్వు హ్యాపీగా వెళ్ళిపో. నేను కూడా అయిను, నువ్వు హ్యాపీగా వెళ్ళిపో. ఇక మీదట ఇప్పుడు పాపం అయితే చేయకు, అది నీకే నష్టం కదా తల్లి. పరిశుద్ధంగా ఉంటే నీకే లాభం, పాపం చేస్తే ఎవరికి నష్టం? నీకే నష్టం. నీకు నష్టం వచ్చే పని నువ్వెందుకు చేస్తావు? అర్థమైందా? నీకు నష్టం వచ్చే పని నువ్వెందుకు చేస్తావు? ఇప్పుడు చిన్నప్పుడు తెలియక తిన్నామండి, ఇప్పుడు కూడా తింటామా అంటే ఏమంటాం మనం? చెప్పండి, ఏమంటాం? తినము అంటాం. ఎందుకు తినవు నువ్వు? సుద్దముక్కలు కూడా తినేవారట కొంతమంది. ఏది చాక్ పీసులు బోర్డు మీద రాసే సుద్దముక్కలు తినేవారట కొంతమంది. కొంతమంది అమాయకులు తెలియక బియ్యం తినేవారట. ఏం ఏం తెలియక? బియ్యం తినడం వల్ల రక్తహీనత వస్తుందని తెలియక కొంతమంది అక్క చెల్లెమ్మలో పళ్ళెంలో బియ్యం వేసుకుని ఏరుకుంటూ ఏం తినేవారట? బియ్యం తినేవారట. కొన్నాళ్ళకి డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఏమన్నాడట? అమ్మా నువ్వు ఎందుకు ఇలా ఫేడ్ అయిపోయారట. అంటే తెలియకుండా మనం చాలా చేసాం. చేసామా చేయలేదా చెప్పండి? చేసామా చేయలేదా? చేసాం. చేయలేదు అన్నవాళ్ళు చేయొద్దండి, చేసాం అన్నవాళ్ళు చేయొద్దండి. చూసారు ఎంతమంది ఉన్నారు? సభలో ఉన్న వాళ్ళు అందరూ ఉన్నారు. చేసాం. ఏం చేసాం? తెలియకుండా చేసాం, చాలా చేసాం. ఇప్పుడు తెలిసాక ఏం చేసాం చెప్పండి? తెలిసాక ఏం చేసాం? మానేశాం. తెలియక ముందు చేసాం. తెలియక అవిశ్వాసము చేత చేసి తిని గనుక, అజ్ఞానము చేత చేసి తిని గనుక అవిశ్వాసము చేత ఇప్పుడు ఏమయ్యాను? కనికరింపబడ్డాను నేను. ఎవరు నన్ను కనికరించింది? నా రక్షకుడు, నా ప్రభువు. మరి నువ్వు కూడా ఏం చేయాలి? ఇతరుల్ని కనికరించాలి. వాళ్ళని అలాగే రక్షణలోకి నడిపించాలి. వాళ్ళకి ప్రేమతో సత్యం చెప్పి రక్షణలోకి నడిపించాలి. వాళ్ళని ద్వేషిస్తే, ఏ జక్కయ్య పనికి మాలిన జక్కయ్య అంటే రాడు రక్షణలోకి. అరే దుష్టుడైన జక్కయ్య, దుర్మార్గుడైన జక్కయ్య, నీతి లేని జక్కయ్య అంటే రక్షణలోకి రాడు. చెట్టు ఎక్కింది ఏదో ఎక్కాడు. ఎందుకు ఎక్కాడు? సెలబ్రిటీని చూద్దామని ఎక్కాడు.
చాలామంది అనుకుంటారు యేసు ప్రభువుని చూడడానికి ఎత్తుక్కుంటూ వచ్చాడు అనుకుంటున్నారు. యేసు ప్రభువుని చూడడానికి ఎత్తుక్కుంటే ఏం రాలా. యేసు ప్రభు నాకు రక్షణ ఇస్తాడని వచ్చాడా జక్కయ్య? యేసు ప్రభు ద్వారా నిత్యజీవం పొందుకుందామని వచ్చాడా జక్కయ్య? మరి ఎందుకు వచ్చాడు జక్కయ్య? యేసు ఎవరో అని. ఏం కోరి? నేత్రాశ. ఏమి నేత్రాశ? నేత్రాశ అంటే ఎలాగుంటుంది నేను చెప్పనా? వీధిలో పెళ్లి కూతురు పెళ్లి కొడుకు బ్యాండ్ బాజాలు వేసుకుని వెళ్ళిపోతుంటారు. నువ్వు వంట చేత్తు చేత్తు గరిటొదులు వచ్చేస్తావు బయటికి. ఏటి నీకంత ఆశ? నిన్నేమన్నా పెళ్లిసారా పెళ్ళికి? పెళ్ళికి పిల్ల నీకు సంబంధించిన పెళ్లి కూతురా? కాదు. నీకు సంబంధించిన పెళ్లి కొడుకా? కాదు. నీకు సంబంధించిన ఊరేగింపు అది కాదు. మరి నీకు ఏటా ఆ స్పెషల్ ఇంట్రెస్ట్ ఏంటి? అసలు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఎలాగున్నారో, ఊరేగింపు ఎలా జరుగుతుందో, ఎన్ని కార్లు వెళ్తున్నాయో అది ఒకసారి చూసేద్దామని చెప్పి ఏం చేస్తావు? చేసే చేసే వంట అలా వదిలేసి, వంటగదిలో గరిట అలా వదిలేసి బయటకు వచ్చేసి కళ్ళు పెద్దవి చేసుకుని చూసి లోపల పోతావు. ఆ ఆ ఇంట్రెస్ట్తోనే వచ్చాడు జక్కయ్య కూడా. అంతకుమించి స్పెషల్ ఇంట్రెస్ట్ ఏమీ లేదు అతనికి. యేసు ఎవరో అని చూడగోరాడట అంతవరకే. మీరు కూడా చూడండి, పవన్ కళ్యాణ్ గారు రోడ్డు మీద వస్తున్నారంటే మీరు ఏం చేస్తారు? సినిమాలో చూసిన పవన్ కళ్యాణ్ నిజంగానే అలాగ ఉన్నాడా లేడా? మా వీధిలో నడుచుకుంటూ వెళ్తున్నాడట, ఒకసారి చూసేద్దాం అని ఏం చేస్తారు జనాలు? చెప్పండి, ఏం చేస్తారు? ఇంట్రెస్ట్ కొద్దీ వచ్చేస్తారు బయటికి. అలా వచ్చి జస్ట్ అలా కిటికీలను చూసి ఓహో పవన్ కళ్యాణ్ ఒరిజినల్గా ఇలా ఉంటాడా అనుకుని మళ్ళీ వంట చేసుకుంటారు. అంతే, అంతకు మించి కొత్తగా మారేది ఏముండదు నీ జీవితం. పవన్ కళ్యాణ్ చూసినందుకు నేనేం పవన్ కళ్యాణ్ పియ్యగా పెట్టుకోడు, పెట్టుకుంటాడా? పెట్టుకోడు కదా. ఆ పవన్ కళ్యాణ్ ఇలా ఉంటాడా ఆ చూసావు, మళ్ళీ ఇంటికి వెళ్ళి లోపలికి వెళ్ళి ఏం చేసుకుంటున్నావు? వంట చేసుకుంటున్నావు. ఇటు జక్కే కూడా సేమ్ అంతే. చెట్టు ఎక్కాడట, ఎందుకు పాపం పొట్టుడట, పొట్టోడు కాబట్టి చెట్టు ఎక్కాడు చూద్దామని వచ్చాడు. అది తప్ప రక్షణ పొందాలన్న ఆలోచనతో వచ్చినోడు కాడమ్మా. ఇప్పుడు యేసు ప్రభువు వచ్చాడు చెట్టు దగ్గరికి వచ్చి పేరు పెట్టి పిలిచాడు. ఏమని పేరు పెట్టి పిలిచాడు? జక్కయ్య దిగు, నిన్ను బాగు చేయాలి.
జక్కయ్య త్వరగా దిగుము, నేడు నీ
ఏం బాగు చేయాలి పేరు పెట్టి పిలిచి? చెప్పండి, మీరు చెప్పండి, ఏం బాగు చేయాలి పేరు పెట్టి పిలిచి? జీవితాన్ని బాగు చేయాలా? నీ మోకాళ్ళ నొప్పులు తీసేస్తే సరిపోద్దా? ఏం చేస్తే సరిపోద్ది? మోకాళ్ళ నొప్పులు తీసేస్తే సరిపోద్దా నీకు? మరేం బాగు చేయాలి పేరు పెట్టి పిలిస్తే? జీవితాన్ని బాగు చేయాలి.
జక్కయ్యా నీ కడుపు నొప్పి తగ్గించబోతున్నాను దిగు. జక్కయ్యా నీకు మలబద్ధకం ఉందట దిగు. ఇంకేటి? జక్కయ్యా నీ కిడ్నీలో రాళ్ళు ఉన్నాయట దిగు. అదా మన యేసయ్య బోధ. కిడ్నీలో రాళ్ళున్నా పరలోకానికి ఆటంకమేమి కాదు. మోకాళ్ళ నొప్పులున్నా పరలోకానికి ఆటంకమేమి కాదు. గ్యాస్ట్రిక్ సమస్యలున్నా పరలోకానికి ఆటంకమేమి కాదు. మరి ఇప్పుడు జక్కయ్య పరలోకానికి వెళ్లకుండా ఏది అడ్డుపడుతుంది? కిడ్నీలో రాళ్ళు అడ్డుపడ్డాయంటే తొంతాను మిమ్మల్ని, అలాగనొద్దు. కిడ్నీలో రాళ్ళు అడ్డుపడతాయి మనం పరలోకం వెళ్ళకుండా. మరి ఏం అడ్డుపడతాయి చెప్పండి, నిజం చెప్పండి. ఏం అడ్డుపడుతుంది? ఏం అడ్డుపడుతుంది? పాపం అడ్డుపడుతుంది. పేరు పెట్టి పిలిచి ఇప్పుడు ఏం తీసేయాలి? ఏం తీసేయాలి? అది అడ్డుకున్నది తీసేయాలి. అది తీసేశాక నీకేదైనా ఒకవేళ ముళ్ళుంటే అప్పుడు ప్రభువుని స్పెషల్గా రిక్వెస్ట్ చేయి. ఏమని? ప్రభువా నాకు నీలో ఎదగటానికి, నీ పరిచర్య చేయటానికి, సువార్త ప్రకటించటానికి, సత్యాన్ని వ్యాపింప చేయటానికి, అనేకుల్ని రక్షించటానికి, నిత్య జీవంలో నడవటానికి నాకు ఇది అడ్డుగా ఉంది ప్రభువా, నీ చిత్తమైతే తీసేయి అని అడుగు. ఎలా అడుగు? మోకరించి అడుగు. విశ్వాసమందు ఎదిగడుగు, విశ్వాసమందు భాగ్యవంతుడిగా అడుగు, భాగ్యవంతురాలిగా అడుగు. ప్రభువా నీ చిత్తమైతే ఈ ముళ్ళు తీసేయి అని అడుగు. అప్పుడు కూడా ప్రభు ఇష్టమైతే తీస్తాడు, ఇష్టం లేకపోతే అలా ఉండమంటాడు. పౌలుని అలాగే అన్నాడట, ముమ్మారు అడిగాడట, ప్రభువా నీ చిత్తమైతే ఈ ముళ్ళు తీసేయి. నేను ఎప్పుడు చెప్తాను, నా యేసయ్య నిన్ను ఖచ్చితంగా స్వస్థపరుస్తాడని నేను ఎక్కడ చెప్పను. మళ్ళీ చెప్తున్నాను, మీరు వింటున్నది నిజమే. నా యేసుక్రీస్తు నిన్ను ఖచ్చితంగా స్వస్థపరుస్తాడని నేను ఎక్కడా చెప్పను. నేనేం చెప్తానో తెలుసా? నా యేసుక్రీస్తు ఆయనకి ఇష్టమైతే నిన్ను స్వస్థపరుస్తాడని చెప్తాను.